పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు మూవీ వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ కానుంది. అంతేకాదు, సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి విజయవాడ దగ్గరలో తిరిగి షూటింగ్ ప్రారంభం కానుంది. ఇక ఈ యొక్క విషయాన్ని తమ ట్విట్టర్ అకౌంట్ ద్వారా మెగా సూర్య ప్రొడక్షన్ వెల్లడించింది. ఇది నిజంగా పవర్ స్టార్ అభిమానులకు పండగలాంటి వార్తే. ఎవరు ఆపలేని శక్తి, ఎవరు విచ్ఛిన్నం చేయలేని స్ఫూర్తి వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన మీ దగ్గరలోని థియేటర్లోకి వచ్చేస్తుంది. The warrior power star Pawan Kalyan గారు షూటింగ్లో చేరారు. హరిహర వీరమల్లు షూటింగ్ ఉదయం ఏడు గంటలకు విజయవాడలోని ఓ సెట్లో తిరిగి ప్రారంభమైంది అనే క్యాప్షన్తో మెగా సూర్య ప్రొడక్షన్ ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. హరిహర వీరమల్లు రెండు భాగాలుగా రానుంది. పార్ట్ వన్ ఈ ఏడాది రిలీజ్ చేయాలనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల చేయబోతుంది చిత్రబృందం. అందుకు తగ్గట్లుగానే విడుదల తేదీని వెల్లడిస్తూ సరికొత్త పోస్టర్ను కూడా విడుదల చేశారు. ఇందులో పవన్ కళ్యాణ్ ఓ ఖడ్నా ఓ ఖడ్గాన్ని గాల్లోకి దూస్తూ చాలా ఇన్స్పైరింగ్ లుక్స్లో కనిపించాడు. ఈ యొక్క కొత్త పోస్టర్లో క్రిష్ జాగర్లమూడితో పాటు జ్యోతికృష్ణ పేరు కూడా ఉంది. గతంలో ఈ యొక్క సినిమాను డైరెక్ట్ చేసిన క్రిష్ను తప్పుకోగా జ్యోతికృష్ణ ప్రస్తుతం దర్శకత్వ బాధ్యతలను చేపట్టాడు. అయితే ఇప్పుడు తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. నిజానికి మూడు రోజుల కిందటే ఈ యొక్క మూవీ గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ వెల్లడించారు మేకర్స్. విజయవాడలో జరగనున్న లేటెస్ట్ షెడ్యూల్లో హాలీవుడ్ స్టంట్స్ కొరియోగ్రాఫర్ నీకే పహెల్ సారథ్యంలో ఓ భారీ యుద్ధ సన్నివేశం చిత్రీకరిస్తున్నట్లు నిర్మాతలు వెల్లడించారు. గతంలో నీకే పాల్ బ్రేవ్ హార్ట్స్ వంటి హాలీవుడ్ భారీ యాక్షన్ మూవీస్కి డైరెక్ట్ చేయగా ప్రస్తుతం ఇప్పుడు హరిహర వీరమల్లు మూవీ కోసం వర్క్ చేస్తూ ఉన్నాడు. అయితే వచ్చే ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.